స్టూడెంట్స్, ఇప్పటి వరకు కూడా మనము వర్గ సమీకరణం ఇచ్చి మూలాలు ఫైండ్ అవుట్ చేయమంటే ఎలా ఫైండ్ అవుట్ చేయాలో మీకు ఫార్ములా చెప్పాను. X equals to minus b plus or minus square root of b square minus four A C by two A. ఎప్పుడు మనకి వర్గ సమీకరణం ఇచ్చి మూలాలు కట్టమంటే, నెక్స్ట్ మనకి మూలాలు ఆల్ఫా కామా బీటా అనే మూలాలు ఇచ్చి వర్గ సమీకరణం కట్టమంటారు. ఆ వర్గ సమీకరణం కట్టమంటే రూపము x square minus of alpha plus beta into x plus alpha plus beta equals to zero. Alpha plus beta ఎలా ఫైండ్ అవుట్ చేస్తాము? మనకి ఎలాగో ఆల్ఫా కామా బీటా వాల్యూస్ ఇచ్చేసారు కాబట్టి alpha plus beta at the same time alpha into beta values find out చేస్తాం. ఫైండ్ అవుట్ చేసేసి x square minus of alpha plus beta into x plus alpha plus beta equals to zero ఈ ఫామ్లో ఈ ఫామ్లో మనం సబ్స్టిట్యూట్ చేసేస్తాం. ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను, చూడండి. ఎక్సర్సైజ్లో కింది సమీకరణానికి మూలాలు కనుక్కోండి అని టోటల్ ఫైవ్ సమ్స్ ఇచ్చారు. నేను ఒక టూ సమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రిమైనింగ్ త్రీ సమ్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఫస్ట్ చూడండి, x square minus seven x plus twelve equals to zero. ఇది ఒక వర్గ సమీకరణము. ఈ వర్గ సమీకరణానికి మూలాలు కనుక్కోమన్నారు. మీరు ఆల్రెడీ టెన్త్ క్లాస్లో చూసుంటారు, బీజీ పద్ధతి నుంచి దీనికి మూలాలు కట్టుంటారు. ఇక్కడ లాస్ట్లో చూడండి, ఎప్పుడు కూడా ఇక్కడ లాస్ట్ టర్మ్లో ట్వెల్వ్ ఉంది. ట్వెల్వ్ని మనం ఫోర్ ఇంటూ త్రీ లేదా త్రీ ఇంటూ ఫోర్ అని రాయగలం. ఓకేనా? లాస్ట్ ఏమో ఫోర్ ఇంటూ త్రీ కింద రాయగలం. ఇప్పుడు ఇవి మల్టిపుల్స్గా రాసుకున్నాం కదా, ఈ మల్టిపుల్స్గా రాసుకున్న టూ టర్మ్స్ని ఐదర్ ప్లస్ చేస్తే మిడిల్ టర్మ్కి ఈక్వల్ అవ్వాలి, లేదు division twelve four into three లేదా త్రీ ఇంటూ ఫోర్గా రాయగలం. ఇప్పుడు లాస్ట్ టర్మ్ అయిపోయింది, సెకండ్ టర్మ్కి రండి. ఇప్పుడు మనం ఏదైతే మల్టిపుల్స్గా రాసామో ఆ రెండింటిని ప్లస్ చేస్తే మిడిల్ టర్మ్కి ఈక్వల్ అవ్వాలి, రే లేదంటే ఆ రెండింటిని మైనస్ చేసుకుంటే మిడిల్ టర్మ్కి ఈక్వల్ అవ్వాలి. ఇక్కడ మనకి సెవెన్ ఉంది, సెవెన్ రావాలి అంటే ఫోర్ ప్లస్ త్రీగా రాయగలం. ఫోర్ ప్లస్ త్రీ అంటే సెవెన్కి ఈక్వల్ అవుద్ది. కానీ ఇక్కడ మనకి మైనస్ సెవెన్ ఉంది కాబట్టి మైనస్ ఫోర్ మైనస్ త్రీగా రాస్తాం. అంటే ఎక్స్ స్క్వేర్నేమో x into x minus four plus three seven, but we have here minus seven. అందుకని దీన్ని మనం minus four x minus three x plus four into three equals to zero అని రాస్తాం. ఓకేనా?
అండ్ ఇప్పుడు ఈ టూ టర్మ్స్ని కంపేర్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ కామన్ ఉంది, ఇక్కడ ఎక్స్ కామన్ ఉంది. సో ఎక్స్ అనేది దాన్ని ఒక ఎక్స్ని కామన్ తీసుకుంటాం. ఈ రెండు ఎక్స్లో నుంచి ఒక ఎక్స్ వెళ్ళిపోయింది, ఇంకా రిమైనింగ్ ఒక ఎక్స్ మిగిలింది. అంటే ఎక్స్ కామన్ తీస్తే ఎక్స్, ఇక్కడ ఎక్స్ వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా రిమైనింగ్ మైనస్ ఫోర్ ఉంది, ఎక్స్ మైనస్ ఫోర్. ఇప్పుడు ఈ టర్మ్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ త్రీ ఎక్స్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ త్రీ కామన్ ఉంది, ఇక్కడ త్రీ కామన్ ఉంది. సో మనం త్రీని కామన్ తీస్తాం. త్రీ కామన్ తీసేసాము, కానీ ఇక్కడ సైన్స్లో మాత్రం చేంజ్ ఉంది. ఇక్కడ మైనస్ త్రీ ఉంది, ఇక్కడ ప్లస్ త్రీ ఉంది. నాకు ఈ ప్లస్ త్రీ ఉన్నది ఫోర్ ఇంటూ త్రీగా రాసాం. నేను ఈ ఫోర్ ఇంటూ త్రీని ఇక్కడ నాకు మైనస్ త్రీ ఉంది కాబట్టి ఈ ఫోర్ ఇంటూ త్రీని మైనస్ ఫోర్ ఇంటూ మైనస్ త్రీస్గా రాసుకోవచ్చు, ఎందుకంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, ఓకేనా? అందుకే నేను ఇక్కడ మైనస్ త్రీ ఉంది, ఇక్కడ మైనస్ త్రీ ఉంది కాబట్టి మైనస్ త్రీని కామన్ తీస్తున్నాను. మైనస్ త్రీని కామన్ తీస్తే ఇక్కడ మైనస్ త్రీ పోతే ఇంకా ఎక్స్ మిగులుతుంది. ఇక్కడ కూడా మైనస్ త్రీని కామన్ తీసేస్తే మైనస్ ఫోర్ మిగులుతుంది, ఈక్వల్స్ టు జీరో. ఇప్పుడు ఈ స్టెప్కి వచ్చేసేయండి. ఇక్కడ ఎక్స్ మైనస్ ఫోర్ ఉంది, ఇక్కడ ఎక్స్ మైనస్ ఫోర్ ఉంది. ఒక ఎక్స్ మైనస్ ఫోర్ని కామన్ తీస్తారు. కామన్ తీస్తే ఇక్కడ ఎక్స్ మైనస్ ఫోర్ కామన్ వెళ్ళిపోతే ఇక్కడేమో ఎక్స్ మిగిలింది, ఇక్కడ ఎక్స్ మైనస్ ఫోర్ వెళ్ళిపోతే ఇక్కడ మైనస్ త్రీ మిగిలింది, equals to zero. Therefore x equals to four comma three. మనకి ఫోర్ కామా త్రీ అనేవి ఈ వర్గ సమీకరణం యొక్క మూలాలు. మీకు వచ్చిన ఆన్సర్ కరెక్టో కాదో తెలియాలి అంటే కనుక ఎక్స్ యొక్క ఎక్స్కి మనం ఏ అయితే వాల్యూస్ వచ్చినాయో ఆ వాల్యూస్ని తీసుకెళ్ళి మనకు వచ్చిన వర్గ మనకి ఇచ్చిన వర్గ సమీకరణంలో కనుక సబ్స్టిట్యూట్ చేస్తే జీరో రావాలి. అలా జీరో వస్తే కనుక అప్పుడు ఆ సంఖ్యలు అనేవి ఇచ్చిన వర్గ సమీకరణం యొక్క మూలాలు అని చెప్పగలం. ఇదొక మోడలు. ఇంకొక మోడల్ ఏంటి అంటే మీకు ప్రీవియస్ క్లాస్లో చెప్పాను, వర్గ సమీకరణానికి మూలాలు ఫైండ్ అవుట్ చేయాలంటే formula x equals to minus b plus or minus square root of b square minus four a c by two a. ఓకేనా? ఈ ఫార్ములా వేసి మీరు సబ్స్టిట్యూ ఈ ఫార్ములా వేసి మీరు సబ్స్టిట్యూట్ చేసినా సరే మీకు ఇదే వాల్యూస్ వస్తాయి. మీరు ట్రై చేయండి ఇది. ఇప్పుడు ఈ ఫార్ములా యూస్ చేసి నేను ఇంకొక సమ్ చెప్తాను చూడండి. Minus x square plus x plus two equals to zero. ఓకేనా? ఇప్పుడు ఈ వర్గ సమీకరణానికి మనం మూలాలు కట్టాలి. నేను దీన్ని ఈ ఫార్ములా యూస్ చేసుకొని సాల్వ్ చేస్తాను చూడండి. ఫార్ములా ఏంటి మనకి? X equals to minus b plus or minus square root of b square minus four a c by two a. చూడండి, ఇక్కడ ఎక్స్ అనేది ఎందుకు వేస్తున్నాము అంటే ఇచ్చిన వర్గ సమీకరణంలో చలరాశి ఎక్స్ కాబట్టి ఎక్స్ అని వేస్తున్నాం. ఒకవేళ ఇచ్చిన వర్గ సమీకరణంలో వై అనేది చలరాశి అయితే వై ఈక్వల్స్ టు అని రాస్తాం. మనకి ఇక్కడ మనకి ఏ బి సి మూడు విలువలు తెలిసి ఉండాలి. ఏ అంటే ఏంటి అంటే ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం మైనస్ వన్. బి అంటే ఎక్స్ యొక్క గుణకం, ఎక్స్ యొక్క గుణకమేమో వన్. సి అనేది ఎక్స్ పవర్ జీరో యొక్క గుణకం, ఎక్స్ పవర్ జీరో యొక్క గుణకము టూ. ఓకేనా? ఇప్పుడు ఏబిసి విలువను తీసుకొచ్చి ఈ ఎక్స్లో సబ్స్టిట్యూట్ చేయండి. X equals to b minus b అంటే ఎంత? One. One plus or minus square root of b square, one square minus four into a అంటే మైనస్ వన్ ఇంటూ సి అంటే two by two a, two into minus one equal to minus one plus or minus square root of one minus minus into minus plus, so plus four into one four, four into two eight, eight by two into minus one minus two, minus one plus or minus square root of eight plus one nine by minus two equal to minus one plus or minus square root of nine అంటే త్రీకి ఈక్వల్ బై మైనస్ టూ. ఒకసారేమో ప్లస్ త్రీ కన్సిడర్ చేసుకోండి.